Pongal ice cream ప్రస్తుతం tamilnaduను ఉర్రూతలూగిస్తోంది. రాష్ట్రంలో దీనికి రోజురోజుకి పెరుగుతున్న ఇమేజ్ని చూసి ఫెడరల్ ఇంగ్లీష్ టీం దీనిపై స్పెషల్ స్టోరీ చేసింది. దీన్ని తప్పకుండా మన తెలుగు వాళ్ళకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో దీన్ని తెలుగులోకి తీసుకొస్తున్నాం. సంక్రాంతి దేశ ప్రజలంతా ఎంతో ఆనందంగా జరుపుకునే పండగ. ఈ పండగను దక్షిణాదిలో మరీ ముఖ్యంగా tamilnaduలో మరింత అట్టహాసంగా జరుపుకుంటారు. సంక్రాంతికి tamilnaduలోని ప్రతి ఇంట్లో తప్పకుండా పొంగల్ వండుకుంటారు. ఇది వారి సంప్రదాయ వంటకం. సంక్రాంతికి ఇంకా స్పెషల్గా చేసుకుంటారు. అందుకే ఈ పండగకు పొంగల్ అని మరో పేరు. ఈ పొంగల్ని tamilnaduలో చాలా స్పెషల్గా చేస్తారు. బియ్యం, బెల్లం, స్వచ్ఛమైన నెయ్యితో గుమగుమలాడేలా తయారు చేస్తారు. tamilnadu పొంగల్కు దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ బెస్ట్ క్లాసిక్ స్వీట్ ఇప్పుడు మరో రూపు దాల్చింది. అదే అందరూ ఇష్టపడే ఐస్ క్రీం. మీరు విన్నది నిజమే. ప్రస్తుతం tamilnadu మార్కెట్లో pongal ice cream trend నడుస్తోంది. pongal ice cream తయారు చేయడానికి tamilnaduలోని ఐస్ క్రీం వెండర్స్ కొత్తగా ఏమీ ట్రై చేయట్లేదు. సాధారణంగా పొంగల్ని వేటితో తయారు చేస్తారో దాంతోనే ఈ ఐస్ క్రీంని తయారు చేస్తున్నారు. ఈ ఐస్ క్రీం ఇప్పుడు tamilnadu సంప్రదాయానికి కూల్ సింబల్గా ఉంది. తయారు చేసే విధానం: pongal ice cream తయారు చేయడానికి ఎటువంటి కొత్త ఇంగ్రీడియంట్స్ వాడరు. సంప్రదాయబద్ధంగా పొంగలి తయారు చేయడానికి వాడే బియ్యం, బెల్లం, యాలకులు, స్వచ్ఛమైన నెయ్యినే వినియోగిస్తున్నారు. వీటిని ఐస్ క్రీం పాలపిండితో కలిపి బాగా మిక్స్ చేసి రాత్రంతా చల్లారుస్తారు. తర్వాత రోజు ఆ మిశ్రమాన్ని మళ్ళీ బాగా మిక్స్ చేసి అందులో పొంగలి, జీడిపప్పు, ద్రాక్ష పండ్లు వేసి మళ్ళీ బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో కూల్ చేస్తారు. మూడో రోజు ఈ ఐస్ క్రీం చాలా క్రీమీగా ఉంటుంది. దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ పొంగల్ ఐస్ క్రీమ్ను అమెరికాలో ఫేమస్ అయిన రైస్ పుడింగ్ ఐస్ క్రీమ్ను స్ఫూర్తిగా తీసుకుని తయారు చేశామని ఈ పొంగల్ ఐస్ క్రీం సృష్టికర్తలు చెప్పారు. వారు దాని గురించి ఇంకా చెప్తూ, కాకపోతే ఆ రైస్ పుడింగ్కు tamilnadu టచ్ని ఇవ్వాలని అనుకున్నామని, ఆ ఆలోచనలోంచి పుట్టిందే ఈ పొంగల్ ఐస్ క్రీమ్ అని, అమెరికా వాళ్ళు రైస్ పుడింగ్ను ఐస్ క్రీమ్గా మార్చగలిగినప్పుడు మేము పొంగల్ని ఎందుకు మార్చలేమని అనుకున్నాం. రుచిలో కాస్తంత మార్పు ఉన్నా పొంగల్ తిన్న అనుభవమే ఉండాలి అని దీన్ని తయారు చేశాం అని చెప్పారు. ప్రస్తుతం tamilnaduని ఈ పొంగల్ ఐస్ క్రీం ఒక ఊపు ఊపేస్తుంది. ఈ పొంగల్ ఐస్ క్రీమ్ని ఒక్కసారైనా ట్రై చేయాల్సిందేనని tamilnadu ప్రజలు అంటున్నారు. ఈ ఐస్ క్రీం రుచిని అమృతంతో పోలుస్తున్న కస్టమర్స్ కూడా ఉన్నారు. ఆలోచన ఎవరికి, ఎందుకు, ఎలా వచ్చిందో తెలియదు కానీ ప్రొడక్ట్ మాత్రం మస్తుంది బాస్, మీరు ట్రై చేయండి అని రిఫరెన్స్లు కూడా ఇచ్చేస్తున్నారు.
ఈ ఏడాది తమ పొంగల్ను ఈ ఐస్ క్రీం మరింత స్పెషల్గా మార్చిందని, 2025 సంక్రాంతిని తాము జీవితంలో మర్చిపోలేమని కూడా కస్టమర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్పెషల్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి.